ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం శతశ్లోకి భాగవతములో ముఖ్యమైన శ్లోకాలు నాలుగు తెలియపరుచు పరుచుచూ ఉన్నారు. ఏతావదేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మనః అన్యయవ్యతిరేకాభ్యాం యత్ స్వాత్ సర్వత్ర సర్వదా. దీని ద్వారా తెలియన తేలిన అంశము ఈ నాలుగు శ్లోకాల ద్వారా తేలిన అంశము ఏమిటి అంటే, సర్వాతీతమై సర్వ స్వరూపమైనట్టి భగవంతుడే సర్వదా సర్వత్రా వెలయుచున్నాడు. అతడే వాస్తవిక తత్వము. ఎవరు పరమాత్మతత్వమును తెలుసుకొనదలంచినారో వారు కేవలము ఇంత మాత్రము తెలుసుకొనినా చాలును. ఇక్కడ భగవంతుని యొక్క తత్వాన్ని గురించి మనకి ఒకటి రెండు ముక్కలలో తేలి చెప్పారు. ఏంటిది అంటే, సర్వానికి అతీతమైనట్టి స్వరూపము, సర్వస్వరూపము అయినట్టి భగవంతుడే సర్వదా సర్వత్రా వెలయుచున్నాడు. అతడే వాస్తవమైన తత్వము. ఎవరు ఆ పరమాత్మతత్వమును తెలుసుకొనదలించినారో వారు కేవలము ఇంత మాత్రము తెలుసుకొనినా చాలును. మరి సర్వత్రా వెలయుచున్నాడు, అతడే వాస్తవమైన తత్వము అని మనకు తెలియజేసినప్పుడు సర్వత్రా పరమాత్మ వెలయుచున్నాడు అన్న విషయం అనేది మనకి చాలా విరుద్ధంగా ఉంటుందన్నమాట. మనకి సర్వత్రా కాదు, కనీసం మన శరీరములో కూడా ఆత్మస్వరూపము జీవస్వరూపము కూడా మనకు తెలియబడటం లేదు. మరి సర్వత్ర మన శరీరములోనే ఉండి మన శరీరానినే సర్వకార్యకలాపాలు జరుపుతూ నడుపుతూ ఈ శరీరానికి ఆధారమై పుట్టుక కాడ్నించి పెరిగే కాడ్నించి ఇది మరణించే మట్టుకి దీంట్లోనే ఉండి దీని సర్వ కార్యకలాపాలకు ఆధారమై సర్వకర్మలు చేస్తూ ఉండ ఈ లోన ఈ శరీరంలోనుండ జీవుడు మరి మనకి గోచరించటంలా. మరి సర్వత్రా పరమాత్మే తప్ప వేరే వస్తువు లేదు. సర్వత్రా సర్వానికి అతీతమైనట్టి సర్వస్వరూపము కూడా అయినట్టి భగవంతుడే ఈ సర్వత్రా వెలయుచున్నాడు. అతడే వాస్తవమైన తత్వము. ఆ తత్వాన్ని తెలుసుకునే వారు ఎవరైతే ఉన్నారో అంత మాత్రం ఈ తత్వం మాత్రం సర్వత్రా పరమాత్మే ఉన్నాడు అన్న తత్వాన్ని తెలుసుకుంటే చాలు, ఇంకా అంతకన్నా తెలుసుకోవలసిన పని లేదు అని మనకిక్కడ తెలియపరచటం జరిగింది. మనకేమో ఇక్కడ అనేక రకాలుగా, అనేక రూపకాలుగా, అనేక కర్మల క్రియలుగా, అనేక చిత్ర విచిత్రాలుగా ఈ ప్రపంచం మొత్తం కూడా మనకి కనపడుతూ ఉన్నది. ఇక్కడేం చెబుతూ ఉన్నారు? సర్వత్రా ఒక పరమాత్మ తప్ప రెండవ వస్తువు లేనే లేదు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఏ విధంగా ఇది మనకు పొసుకుద్ది? ఏ విధంగా ఇది మనకు సరిపోతుంది? ఎట్లా మరి సర్వత్రా ఒకే పరమాత్మ తప్ప రెండవది లేదని చెప్పేదానికి మరి మనకి ఇన్ని రకాలుగా, ఇంత విచిత్రాలుగా, ఇంత చిత్ర విచిత్రాలుగా, అనేక రకాలుగా ఈ ప్రపంచం అనేది కనపడుతూ ఉన్నది. అది నిజంగానే తోపించుతూ ఉన్నది. అది నిజమనే మనం ఈ బతుకులాటలో బ్రతుకుతూ ఉన్నాము. కాంక్రీట్ అయిపోయింది మన మనస్సు, ఇదే ప్రపంచమే నిజము నిజము అని, ఈ శరీరం ప్రపంచానికి ఆధారమైన ఈ శరీరమే నిజమని, మరి సర్వత్రా ఒక పరమాత్మ తప్ప రెండవది లేదని ఇక్కడ శాస్త్రాలు పెద్దలు మనకు తెలియజేయుచూ ఉన్నారు. ఏ విధంగా ఇది మనకు తెలియాలి? ఎట్లా మరి ఈ సంగతి మనకి తెలుసుకొని సర్వత్రా ఉన్న పరమాత్మ తప్ప రెండవది లేదన్న భావన కాడ అక్కడ మనం నిలబడగలగాలి.
ఒకంత విచారించుతాం. మరి సర్వత్రా ఉన్నప్పుడు మనకి ఏ విధంగా అది మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి అంటే ఈ శాస్త్రాల ద్వారా మళ్ళీ మనకి పెద్దలు ఎవరైతే ఉన్నారో అది తెలుసుకొని ఆ స్థానంలో నిలబడగలిగిన మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మన వాళ్ళ సహాయాన్ని పొంది వాళ్ళ వాళ్ళు చెప్పే మార్గాన్ని అనుసరించితే మనం తప్పనిసరిగా అటువంటి స్థితిని తెలుసుకోవచ్చు, పొందొచ్చు అని మనకి ఇక్కడ శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి మనము చేస్తూ ఉన్నామా పని అంటే మనం చేసే పని ఒకవేళ కొంతమంది ఎవరైనా సరే ఈ మార్గాన దైవ మార్గాన ప్రయాణం చేసే భక్తులు ఎవరైనా ఉన్నారు అంటే మరి ఇక్కడ ఇటువంటి సర్వత్రా పరమాత్మే ఉన్నారన్న సంగతే స్థితి కాడకి ఎంతమంది చేరుకోగలుగుతున్నారు, ఎంతమంది పొందగలుగుతున్నారు, ఎంతమంది ఎక్కడ స్థానంలో నిలబడి ఈ జన్మమరణం అనే చక్రాన్ని తప్పించుకో దాటిపోగలుగుతున్నారు? ఇది మన లోకంలో వెతికి చూస్తే మనం వేళ్ల మీద లెక్కేసి చూడవచ్చు అన్నమాట. ఎందుకు ఇది మనం తెలుసుకోలేకపోతున్నాం? ఏంది ఈ కారణం ఏంటిది? దీనికి వేరే కారణం అంటూ లేనే లేదు. ఎందుకు అంటే మనం ఏది చూసినా ఏది తెలుసుకున్నా మనకంటే భిన్నంగా మన మనస్సు కదిలి తెలుసుకోవటం అనేది జరుగుద్ది మన ప్రతి ఒక్కరికి కూడా. పరమాత్మని తెలుసుకోవాలి అంటే మనకం మనలో కదిలిన ఆ భిన్నంగా కదిలిన జ్ఞానంతో మనస్సుతోటి తెలుసుకునేది కానే కాదు. ఎందుకు కానే కాదు? ఈ భిన్నంగా నేను అనే భిన్నంగా కదిలి ఆ భిన్నత్వాన్ని నిరంతరం చూపించుతూ ఉంటుంది ఈ కదిలిన కదలిక. కానీ ఇక్కడ పరమాత్మను చూడాలి అన్నప్పుడు, పరమాత్మ స్థానంలో నిలబడగలగాలి అన్నప్పుడు ఆ కదిలినది కూడా నేనే. ఏ స్థానం అయితే నిశ్చలంగా ఉన్నదో ఆ నిశ్చల స్థితి అందే ఈ కదలిక కదిలింది, ఆ కదలికే ఈ నిశ్చల స్థితి వేరు వేరు కాదు అన్న నిరంతరము అటువంటి యొక్క ఆ భావనను వదలకుండా ఎప్పుడూ కూడా అక్కడ ఆ సమత్వంతో కదిలిన కదలిక కూడా పరమాత్మే కానీ వేరే లేదు అన్న అనుభవాన్ని వదలకుండా నిలబడగలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వత్రా పరమాత్మని చూడగలుగుతారు. లేకపోతే చూసేదానికి వీలు పడదు. ఎందుకు వీలు పడదు అంటే మన అంతరంగంగా కదిలే మనస్సే కదిలికే అది భిన్నత్వాన్ని చూపెట్టుకుంటూ వచ్చుద్దనమాట. ఎప్పుడైతే మనస్సు అనేది కదిలిందో కదిలిన వెంటనే మనకు భిన్నం అనేది అక్కడే తయారవుతూ ఉన్నది. ఆ కదిలిన తర్వాత మనకిక ఇంకా ఇంద్రియాదులతోటి బయట ప్రపంచం మీదకి కానీ వచ్చామంటే అనంతకోటి రూపకాలు, అనంతకోటి చిత్ర విచిత్రాలు, అనంతకోటి యొక్క క్రియలు, కర్మలు, పనులు ఈ విధంగా ఇదంతా కూడా మనకి గోచరించుతూ కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఎప్పుడూ ఈ ఏకస్థితి కాడక మనం రాగలిగేది? ఒకవేళ మన సంకల్పంతో అంతా కూడా పరమాత్మని మనం చూడగలుగుతామంటే అది వీలు కాని పని. మన సంకల్పంతో చూసేది కానే కాదు. సంకల్పము రహితమైపోయి సంకల్పానికి కూడా ఉండ గుర్తు ఆధారమైన ఏ జ్ఞానం అయితే ఉన్నదో జ్ఞానం కూడా రహితమైపోయినాకుండే యొక్క స్థితే ఇక్కడ పరమాత్మ స్థితి. మరి ఆ విధంగా సంకల్పము కదిలిందంటే ముందు ప్రపంచం మీదకే అప్పుడే మనం బిగినయ్యాం, స్టార్ట్ అయ్యాం, వచ్చాము అని లెక్క. ఇక బిగినైన కానించి ఇక అనేకత్వాన్ని సృష్టించటమే మనసు యొక్క లక్షణం. మరి అనేకత్వాన్ని సృష్టించేటప్పుడు ఏకత్వంగా ఉండే పరమాత్మని ఏ విధంగా మనం చూడగలుగుతాము అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చూడలేము. అది ఇక్కడ మనకు జరిగే పొరపాటు. ఆ విధంగా మరి అక్కడ మనస్సుననేది ఎక్కడ మనస్సు పుట్టుతూ ఉన్నదో ఆ పుట్టుక స్థానాన్ని, ఆ పుట్టే స్థానం కాడకే ఆ మనస్సును లయం చేసి ఆ దాన్ని మిగిలి చూసే యొక్క స్థానాన్ని ముందు మనలో మనం చేరుకోగలిగితే అప్పుడు మనస్సు అనేది మన ఆధీనంలో ఉన్నప్పుడు అప్పుడు ఆత్మస్థితికి మనం చేరుకోగలిగితేనే సర్వత్రా పరమాత్మ స్థితిని పొందేదానికి, చూసేదానికి, చేరుకునేదానికి తప్పనిసరిగా అటువంటి బాట మార్గం అనేది మన ప్రతి ఒక్కరికి కూడా దొరుకుద్ది. కాబట్టి ఇక్కడ మనకి సర్వత్రా ఉండ పరమాత్మని తెలుసుకుంటే చాలు, ఇక తెలుసుకోవలసింది ఏమీ లేదు అన్న మాట అక్షర సత్యం అయినప్పటికీ కూడా మనకి ఆ సర్వత్రా ఉన్నప్పుడు మనం కూడా అదే ఉన్నాం, మరి అంతటా ఉన్నా అదే ఉన్నాం. ఇక్కడ మనకు తెలియని విషయం ఏంటంటే ఆ ఉండదంతా మా ఒకటేనన్న విషయమే కదా మనకు తెలియకపోవటం ఇక్కడ. మరి అంతా అదే అయినప్పుడు మనకి మన భిన్నత్వంతో అనేకత్వంతో మనం ఈ మన సంచారం, మన జీవన గమనం అనేది నిరంతరం జరుగుతూ ఉన్నది. మరి నిరంతరం అటువంటి జీవన గమనం అనేకత్వంతో కూడుకున్న జరుగుతున్న యొక్క జ్ఞానం అనేది ఈ సర్వత్రా ఒకే యొక్క స్థితిగా పరమాత్మ తప్ప రెండవది లేదన్న స్థితికి రావాలి అంటే ఎవరైతే ఆ సహజంగా ఉండ యొక్క పరమాత్మ స్థితి నుంచి ఈ సంకల్ప రూపకంతో ఈ అనేకత్వం అనే ప్రపంచం వైపు ప్రయాణం చేసి చేసి పరిగెత్తారో, తిరిగి వాళ్ళే ఎట్లా అయితే పరిగెత్తారో ఇక్కడ సహజంగా నుంచి సహజ స్థితి తన యొక్క స్థితి కాడి నుంచి పరిగెత్తారో బయట ప్రపంచం మీదకి, అదేవిధంగా అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు అనుకుంటే తిరిగి వెనక్కి రావాల్సిందే. ఎక్కడైతే వెనక్కి క్రమేపీ వస్తారో తన స్వస్థానానికి, ఆ వచ్చిన కాడి నుంచి అప్పుడు మళ్ళీ పరమాత్మ మళ్ళీ ప్రపంచం మీదకి వెళితే అప్పుడు సర్వత్రా పరమాత్మ ఉన్నాడు అన్న సంగతి తనకు తెలియటం, గోచరించటం, ఆ స్థానంలో నిలబడటం అనేది జరుగుతుంది అన్నమాట.
మరి అటువంటి యొక్క స్థితిని మరి మనలో ఉండి, మనమయ్యుండి, మన దగ్గరే ఇటువంటి విధానం ఉండి మనము దేనికోసం పరుగెడుతున్నాము, దేనికోసం పాకులాడుతూ ఉన్నాము? క్షణికమైన ఆనందం కోసం, క్షణికమైన సుఖాల కోసం, ఈ పేరు ప్రపంచానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతల కోసం, ఏ కేవలం ఆర్థిక సంపదల కోసం ఏమైనా సరే పరిగెత్తినప్పటికీ కూడా అదే జీవితం అనుకొని మనం పరిగెత్తినప్పటికీ కూడా అవి మనకు శాశ్వతంగా ఉంటున్నాయా అంటే ఉండటం వల్ల శరీరంతో పాటు అవి కూడా మరి ఒక రోజుకి శరీరం పోయినాటితోటి ఈ శరీరంతో సంపాదించుకున్నది ఏదైనా సరే ఒక్కటి కూడా నిలబడదు, మనకి పోతూ ఉన్నది. మరి ఇదే కదా, ఇటువంటి జీవితమే కదా మనం జీవిస్తూ ఉన్నది. అయితే శరీరం పోయినప్పటికీ కూడా పాని తత్వం ఏదైతే ఉన్నదో అదే భగవంతుని యొక్క పరమాత్మ యొక్క తత్వము. ఆ తత్వాన్ని శరీరం ఉండంగానే ఎవరైతే చేరగలుగుతారో, ఎవరైతే అటువంటి స్థితిని పొందగలుగుతారో వాళ్ళు ఇక్కడ ఈ రాకడ పోకడలు కలిగిన ఏ జనన మరణాలైతే ఉన్నాయో ఆ జనన మరణంలో నుంచి తప్పించుకున్న వారవుతారు. వాళ్ళే ఇక్కడ పరమాత్మ స్థితి సర్వత్రా ఉన్నదని వాళ్ళకే గోచరమవుద్ది. వాళ్ళే నిరంతరంగా ఉండి శరీరం ఉన్నంతసేపు కూడా సర్వత్రా పరమాత్మనే చేరుకొని ఆ పరమాత్మనే చూస్తూ పరమాత్మలోనే విలీనమైపోయి పరమాత్మతోటే ఐక్యమైపోయి వాళ్ళు ఈ శరీరం అనే శేషకాలం కూడా అదే విధంగా జీవించి శరీరాన్ని వదిలేయటం వెళ్ళటం జరుగుద్ది అన్నమాట. అటువంటిది ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది. శరీరం ఉన్నప్పుడు ఉంటుంది, శరీరం పోయినాక ఉంటుంది, మళ్ళీ శరీరం రాకడ పోకడలు కలిగింది కాబట్టి ఇది రాకడ పోకడలు లేకుండా ఎప్పుడు మార్పులు చేర్పులు చెందకుండా ఉండే యొక్క స్థితే ఇక్కడ చేరుకోవటం, ఆ స్థానాన్ని పొందటం, అదే ఇక్కడ మానవుడి యొక్క కర్తవ్యం, అదే ఇక్కడ మానవుడి యొక్క బాధ్యత. మరి ఇటువంటి బాధ్యతని మనం ఎవరం కూడా తీసుకోవటంలా. మనం ఏది మన బాధ్యత అంటే మన ఇల్లు, భార్య, బిడ్డలు, కుటుంబం ఏదైతే ఉన్నదో దాన్ని పోషించుకోవటమే మన బాధ్యత అనుకుంటున్నాం. నిద్రలేసి మన కర్మను ఏదైతే ఉందో మన కర్మను చేయటమే మన బాధ్యత అనుకుంటున్నాం. మనం అంతో ఎంతో వయసులో ఉండంగా సంపాదించి ఆ సంపాదించింది మన కుటుంబం కోసం, మన పిల్లల పోషణార్థం కోసం నిలబెట్టుకోవటమే మన బాధ్యత అనుకుంటూ ఉన్నాం ప్రతి ఒక్కరం. కానీ ఈ బాధ్యతలన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా శాశ్వతమైనది కాదు. అయినప్పటికీ కూడా వీటిని వదలమని ఎక్కడా చెప్పలే మనకి.
భగవంతుని యొక్క మార్గంలో వీటినన్నిటిని వదలమని ఎక్కడా చెప్పల. అయితే వీటిని ఏ విధంగా మనం చేస్తూ ఉంటాము అంటే, శరీరమే నేను, ఈ శరీరమే నేను అని కర్తృత్వాన్ని తగిలించుకొని ఈ కర్తకే ఈ యొక్క భోక్తగా వీటిని సర్వత్రా నేనే సంపాదించుతూ ఉన్నాను, నేనే ఇది మొత్తం, నేను లేకపోతే నా కాపురం అయిపో ఏమైపోతుంది, నేను లేకపోతే నా ఇల్లు చూసేవాళ్ళు ఎవరు, నేను లేకపోతే నాకు ఈ కుటుంబానికి గతి ఏంటిది అని ఈ విధంగా ఆలోచించుకుంటూ ఈ విధంగా మన జీవనంలో ఇటువంటి భావనలతోటి మనం గడుపుతూ ఉన్నాం. వాస్తవికంగా మనం లోకములో అనేక రకాల సమస్యలని, అనేక రకాల సంఘటనల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదే ఆలోచన ప్రతి ఒక్క మానవుడు కూడా చేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఒక్కోసారి అనుకోని సంఘటనలతోటి, అనేక రకాలైన విచిత్రమైన సంఘటనలతోటి ఆ వ్యక్తి అనేది అక్కడ తొలగిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడు ఈ లోకములో ఈ కుటుంబం తర్వాత ఆ వ్యక్తి పోయిన తర్వాత ఈ కుటుంబం అనేది బ్రతుకుదెరువు అంటూ లేకుండా ఉంటుందా? బ్రతకటం లేదా? మరి వాళ్ళకు తగ్గ కృషి, వాళ్ళకు తగ్గ పని మిగతా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తోచింది ఏదో చేసుకొని బతుకుతూనే ఉన్నారు కదా. మరి ఇప్పుడు దాకా నేనే నా కుటుంబానికి కర్తను, నేనే నా కుటుంబానికి భోక్తను, నేను లేకపోతే నా కుటుంబం లేదు అని ఇటువంటి కర్తృత్వ భోక్తృత్వాలతోటి కూడుకున్న యొక్క కర్మలు చేసి ఆ కర్మలతోటే సమస్తం ఇదే శాశ్వతమైంది అనుకునే భావన ఏపాటికి తృణ తృణ తృణంలో మటుమాయమైపోతూ ఉన్నాయి కదా ఇవన్నీ. మరి ఇటువంటి దాన్నే మనం నిజమని నమ్మి మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరము కూడా గుర్తించవలసిన విషయం ఇక్కడే. మరి దీన్నే నమ్ముకొని ఉండాం కదా. మరి దీన్ని నమ్ముకొని ఇదే శాశ్వతం అనుకున్నప్పుడు సర్వత్రా ఈ పరమాత్మ యొక్క స్థితిని పొందటం అనేది ఏ విధంగాను అని అంటే, ఈ మొత్తం కూడా చేసుకునేదక్క ఈ కర్మల విధానం కుటుంబ వ్యవస్థ మొత్తం కూడా నడుపుతూ చేసే కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు ఏ విధంగా మనం చేస్తూ ఉంటాము అంటే, నేను నాది అని కర్తృత్వాన్ని తగిలించుకొని చేస్తూ ఉంటాం. అదే పనులు భగవంతుని యొక్క ఉనికి, భగవంతుని యొక్క ఆధారం ఉన్ తెలిసినా తెలియకపోయినా సరే భగవంతుని యొక్క భక్తితో కూడుకొని ఈ సమస్తం మొత్తం కూడా చేసే ప్రతి ఒక్క పని కూడా భగవంతుని యొక్క ఆధారంతో నా సంకల్పం అనేది కదులుతూ ఉన్నది. భగవంతుని యొక్క ఆధారం శక్తి సమర్థతతోటే నా కార్యకలాపాలు మొత్తం ఇంద్రియాదులతోటి సమస్త కార్యాలు జరుగుతూ ఉన్నాయి.
ఈ మొత్తం జరుగుతూ ఉంటే ఏ రోజుకా రోజు మనకి దానితో ఎంతైతే మనం చేస్తూ ఉన్నామో అంతే భగవంతుని ఆధారంతో సమస్తం మొత్తం నాకు తయారవుతూ ఉన్నదని అటువంటి మెలకువతోటి ఎవరైతే తన నిత్యకృత్య కర్మలో ఏవైతే ఉన్నాయో, తను సంసారానికి కుటుంబానికి సంబంధించిన కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా ఇటు భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అన్న మెలకువతోటి ఎవరైతే చేయగలుగుతారో వాళ్లే ఇక్కడ ఈ సర్వత్రా పరమాత్మ స్థితిని పొందేదానికి, ఈ పరమాత్మ స్థితిని తెలుసుకునేదానికి దగ్గరగా వస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకు? మన అహంకారం అనేది ఎప్పుడైతే రహితమవుద్దో అహంకార రహితమే పరమపదము అని మనకి ఏనాడో పెద్దలు తెలిసి చెప్పారు. మన అహంకారం రహితం కావాలంటే ఈ నిరంతరం కూడా భగవంతుని యొక్క భక్తి అనేది మనం స్థాపించుకున్నప్పుడు, ఆ అహంకార స్థానంలో భగవంతుని యొక్క భక్తిని స్థాపించుకున్నప్పుడు ఇక్కడ చెప్పినట్లు కేవలం సర్వత్రా పరమాత్మ తప్ప రెండవది లేదు అన్న స్థితికాడకే రాగలగటం జరుగుద్ది. ఆ విషయాన్ని అక్కడే పొందగలుగుతాడు. ఓం తత్ సత్.